శర్మ గారు, సరోజ గారు, నేను ఈ మాట అనకూడదు కానీ అనేస్తున్నాను. మా అబ్బాయి వచ్చి నన్ను తీసుకువెళ్తాడు. మిమ్మల్ని ఎవరు తీసుకువెళ్ళడానికి రావట్లేదని మీకు నా మీద కుళ్ళు.
బాగా నిద్ర వస్తుంది.
హలో.
హలో అమ్మా. అమ్మా, నేను కాస్త బిజీగా ఉన్నాను, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను.
Hello, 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 hello.
Phone చేస్తూనే ఉండండి శారద గారు, అది రింగ్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఎవరు లిఫ్ట్ చేయరు.
హలో.
హలో అమ్మా. అమ్మా, నేను డ్రైవింగ్లో ఉన్నాను, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను.
అరే కన్నా, మీరు నన్ను మర్చిపోయినట్టున్నారు. ఇక్కడికి నేను వచ్చి 15 రోజులైంది.
చెప్పాను కదమ్మా నేను డ్రైవింగ్లో ఉన్నానని, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను.
Hello, hello.
చూడండి శారద గారు, నేను చెప్పేది మీకు చెడ్డగా అనిపించవచ్చు, కానీ వినండి. ఏంటంటే పిల్లల మీద ఆశలు పెట్టుకోవడం వల్ల ప్రయోజనం లేదు. మన తలరాతలు ఇంతే.
మీ తలరాత బాగాలేదేమో రాఘవ్ గారు, చూసుకోండి. నా తలరాత బానే ఉంది. మా అబ్బాయి వచ్చి నన్ను తీసుకువెళ్తాడు. నా దిగులంతా నేను లేకుండా వాడు తింటున్నాడో లేదో అని. అయినా వాడు లేకుండా నేనెలా ఉండగలను?
అయినా ఈ చోటుకేం తక్కువ శారద గారు, నేను కూడా మీ పిల్లలు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. కానీ ఒక్కసారి వృద్ధాశ్రమానికి వచ్చాక తిరిగి ఇంటికి వెళ్ళడం అన్నది మీ అమాయకత్వం. అది అంత సులువు కాదు.
మీరెప్పుడూ ఇలాగే అర్థం లేకుండా మాట్లాడుతున్నారు రాఘవ్ గారు. ఇప్పుడే మా అబ్బాయికి ఫోన్ చేసి నన్ను తీసుకువెళ్ళిపోమని చెప్తాను. హలో.
హలో అమ్మా.
అరే కన్నా, ఇప్పుడే వచ్చి నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళిపో.
అమ్మా, చెప్పేది జాగ్రత్తగా విను. ఏంటంటే ఇక్కడ నాకు వర్క్ ప్రెజర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇంకా చాలా పనులు కూడా ఉన్నాయి. కాబట్టి కొన్ని రోజులు నువ్వు అక్కడే అడ్జస్ట్ అవ్వడం మంచిది. హలో అమ్మా, హలో.
45 డేస్ తర్వాత.
శారద గారు, ఏమైంది? ఎలా ఉంది శారద గారు?
ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు శారద గారు.
ఒక పని చేయండి రాఘవ్ గారు, అక్కడ మా అబ్బాయి ఫోటో ఉంటుంది, ఒకసారి అలా ఇవ్వండి. మళ్ళీ ఒకసారి ప్రయత్నించండి రాఘవ్ గారు.
అయినా ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు శారద గారు.
శారద గారు, శారద గారు,
శారద గారు, శారద గారు. ఇలా శారద గారే కాదు, చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు వచ్చి తీసుకెళ్తారని ఆశలు పెట్టుకొని అది జరగకపోతే ఇలా చనిపోతున్నారు. అయినా వీళ్ళకి పిల్లల మీద ఎందుకు అంత నమ్మకం? నమ్మకం పెట్టుకోరు, వాళ్ళ బాధే మిగులుతుంది. ఛీ, కానీ పెంచిన పిల్లలే మమ్మల్ని ఇలా చనిపోమని వదిలేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి శారద గారి పిల్లలకి ఆమెను ఆమె సామాన్లను తీసుకెళ్ళమని.
ఇలా ఒకరు అయ్యారో లేదో మరొకరు వచ్చారు.
లేదండి, నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండడానికి రాలేదు. కేవలం ఒక వారం రోజులే. దాని తర్వాత మా అమ్మాయి వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతుంది.